అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా ప్రజావేదిక కూల్చివేతతో మొదలుపెట్టి ఈ ఎన్నికల ముందు చూసుకుంటే మొత్తం రాష్ట్రాన్నే అన్ని రంగాల్లోనూ అన్ని వ్యవస్థలను కుప్పకూల్చేశాడు. రైతులు అంశం చూసుకుంటే విధ్వంసం, అరాచకం. రైతులు అన్ని రంగాల్లోనూ కూడా నష్టపోయారు. ఆక్వా రైతు కానివ్వండి, హార్టికల్చర్ రైతు కానివ్వండి, వరి రైతు కానివ్వండి, కొబ్బరి రైతు కానివ్వండి, అరటి రైతు కానివ్వండి, అన్ని రకాల రైతులు కూడా ఈనాడు రోడ్డున పడ్డారు. అసలు వ్యవసాయ శాఖ అనేది ఆర్బీకేల ద్వారా ఆదుకుంటున్నామని గొప్పలు పోయాడు తప్ప ధాన్యం రైతుకి కనీసం గిట్టుబాటు ధర కానీ, కొన్న ధాన్యానికి డబ్బులు అందివ్వడం కానీ, తుఫాన్లో ఆదుకునే రైతు ఉపశమన చర్యలు కానీ, గతంలో ఉన్న డ్రిప్ ఇరిగేషన్ కానీ, లేదా 100% 90% రాయితీ మీద ఇచ్చే జిప్సం అందివ్వడాలు కానీ, బరకాలు అందివ్వడం కానీ, వ్యవసాయ యంత్రీకరణ పనిముట్లు అందివ్వడం కానీ ఏ విధంగానూ కూడా రైతుకు అందింది లేదు. పైగా ఆనాడు చేసిన పనులన్నీ కూడా పట్టిసీమనేమో కృష్ణా డెల్టా కూడా గొప్పగా నీరు అందిస్తే దాన్ని మూలన పెట్టారు. పోలవరం ప్రాజెక్టును అయితే గోదాట్లో కలిపేశారు. ప్రాజెక్టులు కాదు కదా, కనీసం కాలువల్లో పూడిక కానీ, లేదా డ్రైన్లో గుర్రపు డెక్క తూడు తొలగించడం కానీ, రెండో పంటకు నీరు అందివ్వడం కాదు కదా, మొదటి పంటకు కూడా నీరు అందివ్వనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్లోకి రాష్ట్ర రైతాంగాన్ని జగన్మోహన్ రెడ్డి నెట్టేశాడు. ఓ పక్క రైతులు, ఓ పక్క యువత. యువత చీకట్లో ఉంది. యువతకి జాబ్ క్యాలెండర్ లేదు, నిరుద్యోగ భృతి రద్దు చేశాడు. మరి యువతరానికి ఆనాడు ఎన్నికల ముందు చెప్పిన హామీలు, డిఎస్సి వేస్తాను, జాబ్ క్యాలెండర్ ద్వారా భర్తీలన్నీ ఖాళీలన్నీ భర్తీ చేస్తాను. ఈ 5 ఏళ్ల కాలంలో ఒక డిఎస్సి లేదు, ఒక జాబ్ క్యాలెండర్ లేదు, యువతకి ఉద్యోగాలు లేవు. కానీ జగన్ గంజాయి వనం తెచ్చాడు, పరిశ్రమలు లేవు కానీ మాఫియా తెచ్చాడు. ఈ విధంగా చూసుకుంటే యువత నిర్వీర్యమైపోయే పరిస్థితులు, వాళ్ళకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు సన్నగిల్లే పరిస్థితులు ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రాష్ట్రంలో నిర్వీర్యమైపోయింది యువతని తెలియజేస్తాం. మరి టీచర్ ఉద్యోగాలు ఇవ్వలేదు, వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చాడు, లేదా మటన్ మార్ట్లో ఉద్యోగాలు ఇచ్చారు తప్ప ఎక్కడ ప్రభుత్వ ఉద్యోగాలు లేవు. సంక్షేమం లేదు, సంక్షోభం లేదు. ఎక్కడికక్కడ సంక్షోభం తప్పితే సంక్షేమం ఎక్కడా లేదు. ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వంలో ఇచ్చినటువంటి అన్నా క్యాంటీన్లోనే, లేదా పండగ కానుకలోనే, పెళ్లి కానుకలోనే, చంద్రన్న బీమా అవనే, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ అవనే, ఏ విధంగానూ కూడా ఈనాడు పథకాలు గతంలో ఉన్న పేద ప్రజలకు అందుబాటులో ఉన్న అనేక పథకాలు రద్దు చేయడం జరిగింది.
మరి అవే కాకుండా ఇంకా ఈనాడు ఆయన చేస్తున్నది ఒకటే, విపరీతమైన పబ్లిసిటీ పిచ్చ, రంగులు పిచ్చి పట్టుకుంది ఆయనకి. ఎప్పుడో తెలుగుదేశం హయాంలో చేసిన కార్యక్రమాలకు రంగులు వేసుకుంటూ ఉంటాడు. అంటే ఎక్కడ ఎవరికో పుట్టిన బిడ్డకే ఈయన రంగులు వేస్తూ ఉంటాడు. ఈ రంగుల పిచ్చోళ్ళ తయారయ్యాడు. ఆఖరికి పొలంలో ఈనాడు తరతరాలుగా వచ్చినటువంటి వాళ్ళ వారసత్వంగా వచ్చినటువంటి రైతుల భూములకు కూడా సర్వే రాళ్ళు కూడా ఆయన ఫోటోలు, లేదా తరతరాలుగా వచ్చిన వాళ్ళ యొక్క పాస్బుక్ల, రైతుల పాస్బుక్ల మీద కూడా ఏదో వీళ్ళ సొంత ఆస్తిలాగా, వీళ్ళ తాతగారు ఆస్తిలాగా ఈయన పంచిపెడుతున్నట్టుగా వాటి మీద ఫోటోలు. ఇదేమిటో మరి అర్థం కాని పరిస్థితి. మడమ తిప్పను మాట తిప్పను అని అన్నిట్లో మడమ తిప్పాడు. ప్రత్యేక హోదా మడమ తిప్పాడు ఆయన. మద్య నిషేధం చేస్తాను అప్పుడే ఓటాడుతానని మహిళల్ని ఇచ్చిన మాట మడమ తిప్పాడు ఆయన. ఉద్యోగస్తులకి వారం రోజుల్లో సిపిఎస్ ఇస్తానని చెప్పి ఉద్యోగస్తులు మడమ తిప్పాడు ఆయన. యువతకు ఉద్యోగాలను జాబ్ కావాలని మడమ తిప్పాడు ఆయన. కరెంట్ ఛార్జీలు తగ్గిస్తానని మడమ తిప్పాడు ఆయన. అమరావతి రాజధాని ఉంటుందని మడమ తిప్పాడు ఆయన. ఈ విధంగా చూసుకుంటే మాట తప్పడం మడమ తిప్పడం అయినా అనేక విషయాల్లో మడమ తిప్పడం కాదు, మొత్తం రాష్ట్రాన్నే సర్వనాశనం చేశాడు. ఇటువంటి ముఖ్యమంత్రి ఈనాడు తెచ్చుకోవడం ద్వారా ఒక్క ఛాన్స్ ప్లీజ్ ఇంత దుర్మార్గంగా ఉంటుందని అనుకోలేదు. చంద్రబాబు నాయుడు గారు విజనరీగా ఆనాడు అనేక రకాలుగా హైదరాబాదు ఏ విధంగా అభివృద్ధి చెందో అట్లాంటి నగరం ఉంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ఆయన ఆలోచన చేస్తే, ఈ దుర్మార్గ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత రాష్ట్రానికి ఆదాయం లేనటువంటి పరిస్థితులు వచ్చాయి. మరి ఈనాడు జగన్ ఆయన ఎవరిని నమ్మడం లేదు. చాలా విశ్వసనీయతకు మారుపేరన్న అనే పెద్ద డబ్బా కొడతా ఉండేవారు వారి నాయకులందరూ. జగన్ అహో జగన్, ఏహా జగన్, ఇంకా చూడక్కర్లేదు, జగన్ ఉన్నాడు విన్నాడు, అన్న వస్తాడు, అంతా మార్చేస్తాడు, అందుకే జగన్ రావాలి కావాలి అంటున్నాం అన్నారు. ఈనాడు చూస్తే విశ్వసనీయత కాదు కదా, మోసానికి దుర్మార్గానికి మరో పేరుగా జగన్మోహన్ రెడ్డి తయారయ్యాడు. ఇంకా జగన్ పని అయిపోయింది. భవిష్యత్తులో ఇంకా వైసీపీ పార్టీ అనేది కనుమరుగవుతుందని తెలియజేస్తా ఉన్నాను. జగన్ని మరి ఎమ్మెల్యేలు నమ్మడం లేదని, జగన్ తన ఎమ్మెల్యేలు తను నమ్మటం లేదు. జగన్ ఎమ్మెల్యేలు నమ్మడం కాదు, అసలు జనమే ఇవాళ జగన్ నమ్మనటువంటి పరిస్థితి ఉంది. ప్రజలే జగన్ నమ్మని పరిస్థితి ఉంది. అది రేపు ఎన్నికల్లో ప్రతిబింబించబోతా ఉంది. మరి అదేవిధంగా ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని లూటీ చేస్తూ ప్రకృతి వనరులు కొల్లగొడతా ఉంటే, ఇక్కడ స్థానిక శాసనసభ్యుడు జగ్గిరెడ్డి గారు ఆయన ఆదర్శంగా తీసుకుని ఇక్కడ ప్రకృతి వనరులు మరి ఇసుక, మట్టి వ్యవహారాల్లో, లేదా అనేక భూముల వ్యవహారాల్లో, లేదా ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారాల్లో అన్నింటిలో ఈనాడు ప్రకృతి వనరుల్ని దోచుకు తినే విధంగా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రజలు అన్ని గమనిస్తూ ఉన్నారు. ప్రజలకు ఏమీ తెలియదు, మేము చాలా తెలియని అనుకుంటే వీళ్ళు చాలా అవివేకులు అవుతారు. రేపు రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి, జగ్గిరెడ్డి గారికి తగిన సమాధానం చెప్పడానికి కొత్తపేట నియోజకవర్గ ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారని తెలియజేస్తూ ఉన్నారు.